స్వర్గీయ మాజీ ముఖ్యమంత్రి తెలుగుదేశం పార్టీ అధినేత నందమూరి తారక రామారావు 30వ వర్ధంతిని పురస్కరించుకుని మండల కేంద్రం అమృతలూరులోని పెన్షనర్ల భవనంలో గ్రామానికి చెందిన దొడ్డపనేని రాధాకృష్ణ, గోవాడ భుజంగరావుల జ్ఞాపకార్థం ఎన్టీఆర్ అభిమానుల ఆర్థిక సహాయంతో 40 మంది ఆటో డ్రైవర్లకు ప్రవాస భారతీయుడు మల్లి పెద్ది వెంకటమురళి, విశ్రాంత ఉపాధ్యాయుడు కొత్తపల్లి భాస్కరరావు చేతుల మీదుగా ఆదివారం నూతన వస్త్రాల పంపిణీ చేశారు. ఈ సందర్భంగా మాజీ ఎంపీపీ మైనేని రత్నప్రసాద్ మాట్లాడుతూ సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్లు అనే సిద్ధాంతాన్ని నమ్మిన వ్యక్తి ఎన్టీ రామారావు అని చిరస్మరణీయులను ఆయన సేవలు కొనియాడారు. కార్యక్రమంలో దొడ్డపనేని రత్తయ్య, వెనిగండ్ల హరిబాబు, గోవాడ కృష్ణచంద్, నార్ల శ్రీకాంత్, మల్లెపెద్ది సర్వీజీ, శరణు శంకర్, మహంకాళి రవి, చెగురి శ్రీనివాసరావు తదితరులు పాల్గొన్నారు.
మురళి శంకర్ రండి, ఎవరు వెంకటేశ్వర రండి రండి రవి, ఇంకెవరు సర్వీస్ శంకర్ గారు వచ్చాడా? ఇంకెవరున్నారు సర్వీస్ అక్కడ? రవి రవి బజారాలు ఎవరు? ఆగండి. మన ప్రీతమ నాయకుడు, పేదల పెన్నిది, సంక్షేమ కార్యక్రమాలకి మరి ఆరాధ్య దైవుడు, మరి అట్లాగే అభివృద్ధి కార్యక్రమాలు కూడా అటువంటి మహానుభావుడు నందమూరి తారక రామారావు గారి 30వ వర్ధంతి సందర్భంగా ముఖ్యంగా ఎన్టీఆర్ అంటే ప్రేమతో ఉండే మరి ఈ గ్రామంలో మరి దొడ్డపనేని రాధాకృష్ణ అని వారు, గోవాడ భుజంగరావు గారని వారిద్దరూ వారంటే ఆ పార్టీతోనే ఉండి మరి చనిపోయారు. కాబట్టి వారి జ్ఞాపకార్థం ఏదో ఒక వృత్తాభక్తిగా మరి మా మిత్రులు అవ్వచ్చు, దాతలు అవ్వచ్చు, మా కుటుంబ సభ్యులు కావచ్చు, వాళ్ళందరి సహకారంతో ఈ సేవా కార్యక్రమాలు చేస్తున్నాం. ఇదంతా కూడా ఎన్టీ రామారావు గారి స్ఫూర్తి. మరి అటువంటి మహానుభావుడు 30 సంవత్సరాలు అయింది, 30 సంవత్సరం వర్ధంతి కాబట్టి ఇది కూడా కార్యకర్తల పేరు మీద ఇస్తే బాగుంటుందని దొడ్డపనేని రాధాకృష్ణ, గోవాడ భుజంగరావు గారి పేరు మీద ఉంటుంది. మిగిలిన పర్యావరణానికి అవసరమైనట్టుని కూడా మరి మీ ఆటో మిత్రులు మీతో పాటు చాలా మంది ప్రయాణం చేస్తుంటారు కాబట్టి వాళ్ళకి కూడా మీరు చెప్పాలి. ఎందుకంటే తర్వాత జీవనం అనేది చాలా ఇబ్బంది అవుతుంది. ఇవాళ ఢిల్లీలో ఎవరు ఉండడానికి లేదు, కారు తిరగడానికి లేదు.
అట్లాగే మీ వెహికల్స్ కూడా ఒక్కో రోజు ఒక్కో రోజు ఆపుతున్నారు, నెంబర్ను బట్టి తిప్పుతుంటారు, సరి సంఖ్య బేస్ సంఖ్య. మరి ఆ పరిస్థితులు రాకుండా ఉండటానికి మీరు అందరూ కూడా కృషి చేయాలి. మనం కూడా, ఎందుకంటే రామారావు గారు చేయాలి అన్నీ చేశారు. ఇప్పుడు కావాల్సిన పర్యావరణ పరిరక్షణ, మరి ఆ దిశగా కూడా మరి మనం అందరం కూడా కృషి చేయాలని మరి ఆశిస్తూ చేస్తారని మరి ఈ సందర్భంగా కొత్తపల్లి భాస్కరరావు గారు రెండు మాటలు.
నందమూరి తారక రామారావు గారి వర్ధంతి సందర్భంగా మంచి కార్యక్రమం ఒకటి ఏర్పాటు చేశారు. ఈ ప్రతి సంవత్సరం కూడా ఇటువంటి రతన్ ప్రసాద్ గారు ఏదో ఒకటి చేస్తూ ఉంటారు. ఇప్పుడు కూడా దాదాపు నేను కూడా నన్ను పిలుస్తూ ఉంటాడు, నేను వస్తూ ఉంటాను. కానీ ఇటువంటి కార్యక్రమాలు నేను పాల్గొన్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంటుంది ప్రతిసారి కూడా. మరి పేదలకు మరి అటు రామారావు గారిది వర్ధంతి సందర్భం ఇటువంటి అంటే మరి ఆయన మహానుభావుడు, మరి ఆయన పుణ్యమా అంటే ఎన్నో వేల మందికి ఉద్యోగాలు వచ్చినాయి అప్పుడు టీచర్స్, మరి దాంట్లో నేను ఒకడినే. అట్లా అటువంటి మహానుభావుడు ఆయన వర్ధంతి.